అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి suspense thriller detective నవల. శీర్షిక నెంబర్ 111. ఈ నవల 1955 1965 మధ్య కాలం నాటిది. ఇక కథలోనికి వెళితే, హలో అన్నాడు డిటెక్టివ్ యుగంధర్ టెలిఫోన్ రిసీవర్ చెవి దగ్గర పెట్టుకుని. హలో, డిటెక్టివ్ యుగంధరా? అవును. మిమ్మల్ని కలుసుకుని మాట్లాడాలి, ఎప్పుడు వీలవుతుందో చెప్పగలరా? అవతల నుంచి ప్రశ్న. తమ పేరు? ఇప్పుడు చెప్పలేను, క్షమించండి. పోనీ ఏం పని మీద నన్ను కలుసుకోవాలనుకుంటున్నారో చెప్పగలరా? అది చెప్పటం మంచిది కాదు అన్నాడు అవతల మనిషి. అది విద్యావంతుడు సంస్కారి అయిన పురుషుడు కంఠస్వరం అనుకుని, మీరెక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అడిగాడు యుగంధర్. పబ్లిక్ టెలిఫోన్ బూత్లోంచి. మీ పక్కన ఇంకెవరైనా ఉన్నారా? ఎవరూ లేరు. అయితే నన్ను కలుసుకోవటానికి కారణం చెప్పటానికి అభ్యంతరం ఏమిటి మీకు? అడిగాడు యుగంధర్. అవతల మనిషి కాస్త సందేహిస్తూ క్షణం పాటు మౌనంగా ఉండిపోయాడు. నిజానికి ఏమీ లేదు, మిమ్మల్ని కలుసుకున్న తర్వాత వివరంగా చెప్పవచ్చును అనుకున్నాను అంతే. పోనీ సూచనగానైనా ఇప్పుడు చెప్పండి, యుగంధర్ అడిగాడు. అయితే చెబుతాను వినండి. రాయపురం నియోజకవర్గం నుంచి లోక్సభకు బై ఎలక్షన్ జరుగుతోంది. పోలింగుకి ఇంకా 4 రోజులుంది. ముగ్గురు సభ్యులు పోటీ చేస్తున్నారు. వాళ్లలో ఒకరైన షేక్ రెహమాన్ గెలిచే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. గెలిచి తీర్తాడనేది నా నమ్మకం. అయితే? అడిగాడు యుగంధర్. ఆ షేక్ రెహమాన్ పరిస్తాన్ దేశ గూఢచారి అని నాకు తెలిసింది. ఆ విషయం రుజువు చేసేందుకు ఖచ్చితమైన సాక్ష్యాలు ఉన్నాయి అన్నాడు అతను. అయితే ఈ విషయం అధికారులకు తెలియచేయండి అన్నాడు యుగంధర్. కొన్ని కారణాల వల్ల అధికారులను ఈ విషయంలో కలుసుకోలేను నేను. ఆ రుజువులు మీకు చూపిస్తాను. ఏం చేయాలో ఆలోచించి మీరే తగిన చర్య తీసుకుంటారని నాకు మీ మీద చాలా విశ్వాసంగా ఉంది. పరిస్తాన్ గూఢచారులు భారతదేశంలో రకరకాల స్థావరాలను ఏర్పరచుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, భారతదేశానికి చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారని యుగంధర్కి తెలుసు. ఆ గూఢచారులను ఇదివరలో ఎన్నోసార్లు తను ఎదుర్కొని పట్టుకున్నాడు. పట్టుబడిన వాళ్ళు పట్టుబడుతూ ఉండగా కొత్త వాళ్ళు వస్తూనే ఉన్నారు. భారతదేశ శ్రేయస్సుకి చీడపురుగుల్లాంటి ఈ గూఢచారులను పట్టుకుని అధికారులకు అప్పగించటం ప్రతి భారతీయుడి బాధ్యత అని యుగంధర్ విశ్వాసం. చేతి గడియారం చూసుకున్నాడు. 8 గంటలైంది.
సరే, మీరు వెంటనే రాగలరా? అన్నాడు యుగంధర్. వెంటనే రాలేను. మరెప్పుడు రాగలరు? 9, 9:30 మధ్య రాగలను. మీకప్పుడు వీలేనా? సరే రండి. మీ పేరు కూడా చెప్పకూడదా? వస్తానుగా అని అవతల మనిషి టెలిఫోన్ పెట్టేశాడు. యుగంధర్ కూడా రిసీవర్ హుక్ మీద పెట్టేసి బల్ల మీద ఉన్న దినపత్రిక తెరిచాడు. 3వ పేజీ 2వ కాలంలో రాయపురం బై ఎలక్షన్ గురించిన వివరాలు ప్రచురించబడ్డాయి. మద్రాస్, ఫిబ్రవరి 10వ తారీఖు. పి చంద్రయ్య గారి మరణం వల్ల లోక్సభలో కలిగిన ఖాళీ భర్తీ చేసేందుకు రాయపురం నియోజకవర్గం బై ఎలక్షన్ ఈ నెల 16వ తేదీన జరగనున్నది. డెమోక్రటిక్ కాంగ్రెస్ అభ్యర్థి K Shanmugam, People's Socialist Party అభ్యర్థి వి రామన్న, స్వతంత్ర అభ్యర్థి షేక్ రహమాన్ ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. ఎలక్షన్ ప్రచారం తీవ్రంగా సాగుతోంది. యుగంధర్ పత్రిక మడిచి బల్ల మీద పెట్టాడు. రివాల్వింగ్ కుర్చీలోంచి లేచి గదిలో పచార్లు చేయనారంభించాడు. విశాలమైన ఛాతీ, వెడల్పైన మొహం, పైకి దువ్వుకున్న జుట్టు, బలమైన భుజాలు, చేతులు, నిశితంగా తీక్షణంగా చూసే కళ్ళు. ఆ కళ్ళు మిత్రులను ఎంత ఆప్యాయంగా చూడగలవో శత్రువులను అంత కాఠిన్యంగా చూడగలవు. జాతి మత విచక్షణ లేకుండా పౌరసత్వ హక్కులు అందరికీ సమానంగా ప్రసాదించిన భారత రాజ్యాంగం అవకాశంగా తీసుకుని విదేశాలు కొన్ని భారతదేశానికి వెనక నుంచి గోతులు తవ్వుతున్నాయి. వాళ్లకు భయపడి రాజ్యాంగాన్ని మార్చడం అవివేకం. అటువంటి వాళ్లను పట్టుకుని శిక్షించాలి, అంతే. పరిస్తాన్ దేశానికి భారతదేశాన్ని చూస్తే చాలా కాలం నుంచి అసూయగా ఉంది. అంతర్జాతీయ రంగంలో భారతదేశపు ప్రతిష్ట భంగం చేయాలని ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా పరిస్తాన్ ప్రయత్నించింది. భారతదేశంలో అరాచకము, తిరుగుబాటు తీసుకురావాలని తమ గూఢచారుల ద్వారా తీవ్రంగా ప్రయత్నించింది. ఆ ప్రయత్నము విఫలమైంది. ఇప్పుడు మరీ పెద్ద ఎత్తున భారతదేశానికి ఆపద తెచ్చిపెట్ట నిర్ణయించుకున్నది. భారతదేశం పట్ల కాక పరిస్తాన్ దేశం పట్ల సానుభూతి గలవారిని లోక్సభలో ప్రవేశపెట్టి తద్వారా భారత ప్రభుత్వానికే ఎసరు పెట్టడానికి ప్రయత్నిస్తోంది. ఈ విధంగా విదేశ గూఢచారులు లోక్సభలోనికి ప్రవేశించినట్లయితే ఆలోచించి ప్రయోజనం లేదు. అతనెవరో వచ్చేంతవరకు కాచుకోవాలి. ఇంకా గంట వ్యవధి ఉన్నది. యుగంధర్ who is who అనే పుస్తకం తెరిచాడు. షేక్ రెహమాన్ పేరు 111వ పేజీలో కనిపించింది. షేక్ రెహమాన్, జన్మస్థలం మద్రాస్, వయస్సు 44 ఏళ్ళు.
మహమ్మదీన్ కాలేజీలో చదివి పట్టభద్రుడై ఇంగ్లాండ్ వెళ్ళి లా చదివాడు. మద్రాసులో ప్రాక్టీసు ప్రారంభించాడు. యువజన సంఘాలలో, అంతర్జాతీయ సౌభ్రాతృత్వ సమావేశాలలో పాల్గొన్నారు. ఏ రాజకీయ పార్టీలతోనూ సంబంధం లేదు. సాంఘిక సంక్షేమ సంఘాలలో సభ్యుడు. చాలా సంఘాలకు అధ్యక్షుడు. మద్రాసులో జన్మించి భారతదేశంలో పెరిగిన షేక్ రెహమాన్ ఒక పరరాజ్య గూఢచారిగా వ్యవహరిస్తున్నాడంటే యుగంధర్ ఆశ్చర్యపడ్డాడు. ఇంతలో స్ప్రింగ్ డోర్ తోసుకుని యుగంధర్ అసిస్టెంట్ రాజు హడావిడిగా గదిలోనికి వచ్చాడు. హలో సార్, ఏమిటి ఇంకా కన్సల్టింగ్ రూమ్లోనే కూర్చున్నారు? క్లయింట్స్ ఎవరైనా వస్తున్నారా? అడిగాడు ఫీల్డ్ హెడ్ తీసి బల్ల మీద పెడుతూ. యుగంధర్ తల ఊపి, సినిమాకు వెళ్ళావా? అడిగాడు నవ్వుతూ. అవును సార్, చాలా బాగుంది, మీరు చూసి తీరాలి. తీరిక దొరికితే చూద్దాంలే, మళ్ళీ ఓ కేసు వచ్చేటట్లున్నది అన్నాడు యుగంధర్ సిగరెట్ వెలిగిస్తూ. ఏమిటి ఆ కేసు? అడిగాడు రాజు యుగంధర్కి ఎదురుగా కూర్చుంటూ. యుగంధర్ చెప్పాడు. రాజు చేతి గడియారం చూసుకుని 9:20 అయింది కనుక మన క్లయింట్ త్వరలోనే రావచ్చు అన్నాడు నవ్వుతూ. ఆ ఇద్దరు డిటెక్టివ్లు మౌనంగా ఉండిపోయారు కొంతసేపు. హాల్లో గోడ గడియారం టకటకమంటోంది. నిమిషాల ముళ్ళు ఒక అంకె మీద నుంచి ఇంకొక అంకె మీదకి రాగానే గడియారం అరగంట కొట్టింది. రాజు యుగంధర్ని చూశాడు. యుగంధర్ పెదిమ విరిచాడు. మనసు మార్చుకున్నాడేమో అన్నాడు రాజు. ఏమో అన్నాడు యుగంధర్. ఇద్దరూ అట్లాగే కూర్చున్నారు. టకటకమంటూ గడియారం పరిగెడుతోంది. నిమిషాల ముళ్ళు 12 మీదకి వచ్చింది. గడియారం టంగ్ టంగుమంటూ 10 గంటలు కొట్టింది. రాజు నిట్టూర్చి, ఇక రాడేమో అన్నాడు లేచి నిలబడి. యుగంధర్ తల ఊపాడు. నేను బట్టలు మార్చుకుని వస్తాను అంటూ రాజు గదిలోంచి వెళ్ళిపోయాడు. యుగంధర్ ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఆ మనిషి ఎందుకు రాలేదు? తనను కలుసుకోవాలని అంత ఆతృత చూపించిన మనిషి రాకపోవటానికి కారణం ఏమిటి? 10:30 అయింది. రాజు గదిలోనికి వచ్చాడు. ఇంకా రాలేదుగా? ఇంక రాడు. మనం ఎందుకు నిద్ర చెడగొట్టుకోవాలి? పదండి అన్నాడు రాజు నవ్వుతూ. యుగంధర్ రివాల్వింగ్ కుర్చీలోంచి లేచాడు. గదిలో దీపం ఆర్పేసి ఇద్దరూ హాల్లోనికి వెళ్లారు. హాలు పక్కన ఉన్న మెట్లు ఎక్కుతుండగా టెలిఫోన్ గణగణ మోగింది. నేను చూస్తానులేండి అంటూ రాజు వెనక్కి తిరిగాడు. యుగంధర్ మెట్ల మీదే ఆగిపోయాడు. హలో, రాజు గొంతు స్పష్టంగా వినిపిస్తోంది. ఓహో, good evening my dear inspector, నేను రాజుని. యుగంధర్ మెట్లు దిగాడు. యుగంధర్ గారిని పిలవాలా? పైకి వెళుతున్నారు ఇప్పుడే. సరే అంటూ రాజు అంటూ ఉండగా యుగంధర్ వెనక నుంచి వచ్చి రాజు చేతిలోని టెలిఫోన్ రిసీవర్ తీసుకున్నాడు. Hello Swarajyarao, Yugandhar speaking. Hello Yugandhar, sorry ఇంత అర్ధరాత్రి వేళ మిమ్మల్ని శ్రమ పెడుతున్నందుకు. ఇంకా అర్ధరాత్రి కాలేదులండి, ఇప్పుడే మేడ మీదకి వెళ్ళబోతున్నాను. ఏమిటి విశేషం? అడిగాడు యుగంధర్. మీకు వైవి రమణారావు అనే ఆయన తెలుసా? వైవి రమణారావా? జ్ఞాపకం రావటం లేదు. తెలుసేమో, ఎప్పుడన్నా కలుసుకున్నానేమో. ఏం నేను తెలుసునని చెప్పాడా అతను? అడిగాడు యుగంధర్. లేదు, ఆయన జేబులో ఒక చిన్న కాగితం ఉంది. దాని మీద 84348 అనే అంకె ఉంది. అది టెలిఫోన్ నెంబర్ అయితే మీ టెలిఫోన్ నెంబరే, అందువల్ల మీకు టెలిఫోన్ చేశాను అన్నాడు స్వరాజ్యరావు. రమణారావు హత్య చేయబడ్డాడా? అడిగాడు యుగంధర్. మీకెలా తెలుసు? అడిగాడు స్వరాజ్యరావు ఆశ్చర్యంతో. మీరే చెప్పారు. నేనా? చెప్పలేదే. యుగంధర్ నవ్వాడు. My dear inspector, చాలా సులభమైన హేతువాదంతో రమణారావు హత్య చేయబడ్డాడని గ్రహించాను అంతే అన్నాడు. ఓ, ఊహించారన్నమాట. రమణారావు అనే అతనితో మీకు పరిచయం లేదన్నమాట అన్నాడు ఇన్స్పెక్టర్. ఏమో ఇన్స్పెక్టర్, ఒక మనిషి నాకు ఫోన్ చేసి ఇవాళ రాత్రి 9, 9:30 మధ్య నన్ను కలుసుకుంటానన్నాడు. కానీ రాలేదు. అతని పేరు చెప్పలేదు. ఈ రమణారావు అతనే అయి ఉండవచ్చు, కాకపోనువచ్చు. ఈ రమణారావు ఎవరు? ఎప్పుడు హత్య చేయబడ్డాడు? హత్య విషయం మీకు ఎలా తెలిసింది? అడిగాడు యుగంధర్. ఈ వైవి రమణారావు యువకుడు. 25కి 30కి మధ్య ఉంటుంది అతని వయసు. ఒక ఇంజనీరింగ్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆర్మీనియన్ వీధిలో ఒక గదిలో ఒంటరిగా ఉంటున్నాడు. యువజన కాంగ్రెస్ గౌరవ కార్యదర్శి. 9 గంటలకు యువజన సంఘ కార్యాలయంలోంచి రమణారావు బయలుదేరాడని తెలిసింది. ఆ సంఘం యొక్క కార్యాలయం బ్రాడ్వే రోడ్లో ఒక చిన్న భవనంలో 3వ అంతస్తులో ఉన్నది. 9:15కి 2వ అంతస్తులో ఒక వాటాలో ఉంటున్న ఒక మనిషి కిందకి దిగి వస్తూ ఉండగా అతని చేతిలో చిల్లర డబ్బులు మెట్ల మీద పడ్డాయట. వాటిని ఏరుకోవటానికి టార్చ్ లైట్ తీసుకొచ్చి ఏరుతూ ఉండగా మెట్ల కింద ఉన్న గూడులో ఎవరో పడుకుని ఉండటం చూశాడట. పడిపోయిన చిల్లర డబ్బులు ఏరుకుని బయటకు వెళుతూ ఎవరో 2వ అంతస్తు మెట్ల గూడు కింద పడున్నారని గేటు జవానికి చెప్పాడట. జవాను వెంటనే పైకి వెళ్ళి గూడు కింద చూశాడట. రమణారావు శవం కనిపించిందట. వెంటనే మాకు రిపోర్ట్ చేశాడు అన్నాడు స్వరాజ్యరావు. కనుక రమణారావు 9 గంటల తర్వాతే హత్య చేయబడి ఉండాలి. ఎలా హత్య చేయబడ్డాడు? అడిగాడు యుగంధర్.
వీపులో కత్తితో పొడిచి చంపారు చెప్పాడు ఇన్స్పెక్టర్. ఆల్ రైట్ ఇన్స్పెక్టర్, మీరిప్పుడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? యువజన కాంగ్రెస్ ఆఫీసులో నుంచి. శవాన్ని పంపేశారా? లేదు, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను. రండి రండి, మీకోసం కాచుకుని ఉంటాను. యుగంధర్ రిసీవర్ హుక్ మీద పెట్టేసి పదరాజు అన్నాడు. ప్రేమకుమారి కిటికీ దగ్గర కూర్చుని డోర్ వైపే కళ్ళార్పకుండా చూస్తున్నది. అలా గంట నుంచి రోడ్డును చూస్తూ కాచుకుని ఉన్నది. అది బజారు వీధి కాదు, దగ్గరలో ఇళ్ళేమీ లేవు. పట్టపగలే ఆ వీధిలో అట్టే సందడి ఉండదు. చీకటి పడిన తర్వాత అసలు సందడే ఉండదు. ఎప్పుడో ఒక సైకిల్ కానీ ఒక మోటారు కానీ వెళుతూ ఉంటాయి అంతే. సినిమా నుంచో బీచ్ నుంచో ఇంటికి తిరిగి వెళ్ళే స్నేహితులో దంపతులో పెద్దగా మాట్లాడుతూ నవ్వుకుంటూ వెళుతూ ఉంటారు. ప్రేమ ఒక నిట్టూర్పు వదిలింది. అలమారులో టైంపీస్ వైపు చూసింది. 9:20 అయింది. అతనింక రాడు. ఇంత ఆలస్యం అయ్యాక రాడు. ఎందుకు రాలేదో? ఎంత ఆలస్యమైనా తప్పకుండా వస్తానన్నాడే. వచ్చి ఆ కవర్ తీసుకువెళ్తానన్నాడు. ఆ కవర్లో ఏమున్నదో? ఏదో చాలా పెద్ద రహస్యం అన్నాడు. ఆ కవరు తన చేతికిస్తున్నప్పుడు అతని మొహమే మారిపోయింది. ఎంత ఆవేశం ఆ కళ్ళల్లో, ఎంత దీక్ష! ఆ కవరు చింపి అందులో ఏమున్నదో చూస్తే, చచ తప్పు, అది అతను కవరు. పైగా లక్కతో సీలు వేశాడు. తర్వాత అతన్నే అడిగితే చెబుతాడు. ప్రేమ గడియారం వంక చూసింది. 9:30 అయింది. కిటికీ దగ్గరున్న కుర్చీలోంచి లేచి డ్రెస్సింగ్ బల్ల దగ్గరికి వెళ్ళి జడ ఊడదీసి వదులుగా అల్లుకున్నది. ఒక నిమిషం పాటు బద్ధకంగా తన ప్రతిబింబం చూసుకుంటూ అద్దం ముందు నిలుచుని ఉన్నది. బల్ల మీద ఉన్న సీసా తెరిచి కోల్డ్ క్రీమ్ ముఖానికి పూసుకుని వేళ్ల కొనలతో చెంపలు రుద్దుకోవటం ప్రారంభించింది. సన్నని పొడుగు వేళ్ళు, ఆ వేళ్ల చివర అందంగా ఎర్రని రంగు వేసుకున్న గోళ్ళు, గులాబీ రంగులో నిగనిగా మెరుస్తున్న ఆమె చెంపల మీద అవి కదులుతూ ఉంటే రెండు విచిత్రమైన పువ్వులు గాలిలో కదులుతున్నట్లున్నది. ప్రేమ అద్దం ముందు నుంచి కదిలి స్టాండ్ మీద నుంచి తెల్లని చీర తీసి దీపం ఆర్పింది. కట్టుకున్న చీర విప్పి ఆ తెల్ల చీర కట్టుకుని దీపం వెలిగించింది. ప్రేమ సన్నగా ఉన్నా బలహీనంగా కానీ ఎండిపోయినట్లుగా కానీ కనిపించదు. వంపులు తిరిగిన సంపెంగ తీగను జ్ఞప్తికి తెస్తుంది ఆమె ఒళ్ళు. చేతులు నడుము సన్నగా ఉన్నా భుజాల దగ్గర పిరుదుల దగ్గర చక్కని వంపులు కనిపిస్తూ ఉంటాయి.
ప్రేమ మరొక్కసారి కిటికీలోంచి రోడ్డు మీదకి చూసింది. రోడ్డు మీద ఎవరూ లేరు. ఎందుకీ అర్థం లేని కంగారు? ఈ ఆరాటం దేనికి? ఏదో పని మీద ఆలస్యం అయి ఉంటుంది అతనికి, అందుకే చెప్పిన సమయానికి రాలేదు. పొద్దున్నే వస్తాడు అని తనని తాను ఓదార్చుకోవటానికి ప్రయత్నిస్తూ దీపం ఆర్పి పక్క మీద వాలింది. తెల్లని దుప్పటి నెమ్మదిగా కాళ్ల మీదకు లాక్కుని దిండు కిందకి చేయి చాచి పక్కకి ఒత్తిగిల్లి చెంప దిండు కానించి కళ్ళు మూసుకున్నది. 5 నిమిషాల తర్వాత అటు నుంచి ఇటు దొర్లి చెయ్యి దిండు కిందకు పోనిచ్చి రెండో చెంప దిండు కానించి నిద్రపోవటానికి ప్రయత్నించింది. కానీ నిద్ర పట్టలేదు. తండ్రి గురక దూరాన వస్తున్న మోటారు కారు చప్పుడులాగా వినిపిస్తోంది. అవతల వసారాలో పడుకుని నిద్రపోతున్నాడు 50 ఏళ్ల ఆమె తండ్రి. అదే వసారాలో పడుకున్న తల్లి ఉండుండి కదిలినప్పుడు చేతిగాజులు, మంగళసూత్రాలు గలగలమని శబ్దం చేస్తున్నాయి. మనస్సులోనికి పరిగెత్తుకుంటూ వస్తున్న ఆలోచనా పరంపరలను ఆపి నిద్రపోవటానికి ప్రేమ ఎంతో ప్రయత్నం చేసింది. కానీ ప్రయోజనం లేకపోయింది. అలమారులో ఉన్న గడియారం టకటకమంటోంది. ప్రేమ ఆలోచనలు వలయాలు చుట్టుకుని అతని చుట్టూ తిరుగుతున్నాయి. అస్పష్టమైన అకారణమైన బెంగ ఆవరించింది ఆమె హృదయాన్ని. తనకు తెలియకుండానే కళ్ళల్లోంచి నీరు కారాయి. చెంపకు దిండు తడిగా చల్లగా తగిలేటప్పటికీ ఛా, ఎందుకు ఏడుస్తున్నాను అనుకుని తనలో తానే నవ్వుకున్నది. చెప్పిన సమయానికి అతను రాలేకపోతే అంత బెంగపడాలా? ప్రేమ అంటే అదేనా అనుకున్నది. గట్టిగా కళ్ళు మూసుకున్నది. చివరికి మనసు అలసిపోయి మగత నిద్రలోనికి వెళ్ళింది. మెలకువకి నిద్రకి మధ్య ఊగిసలాడుతోంది. ఉలిక్కిపడి మగత నిద్రలోంచి లేచింది. కళ్ళు తెరిచి చూసింది. గది చీకటగానే ఉంది. తనెందుకు నిద్రలోంచి లేచింది? ఎక్కడైనా ఏదైనా చప్పుడైందా? చెవులు రిక్కించుకుని విన్నది. ఎక్కడా ఏ చప్పుడు లేదు. గడియారం టకటక మాత్రం స్పష్టంగా వినిపిస్తోంది. ప్రేమ మళ్ళీ కళ్ళు మూసుకుంది. తనెందుకు నిద్రలేచానా అని ఆలోచిస్తుంది. చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దమే తనను నిద్రలోంచి మేల్కొల్పి ఉంటుంది. తండ్రి గురకకు తన అలవాటు పడ్డది. ఆ గురక ఆగిపోవటం వల్ల, పూర్తిగా నిశ్శబ్దం ఏర్పడటం వల్ల తను మగత నిద్రలోంచి మేల్కొని ఉండాలి అనుకుంది. తండ్రి కూడా నిద్రలేచాడా? అందుకే గురక ఆగిపోయిందేమో, లేకపోతే గురక ఎందుకు ఆగుతోంది అనుకుంటూ నిద్రపోవటానికి ప్రయత్నించింది. గది తలుపు తెరిచి ఉంచే తను పడుకున్నది. గది అవతల ఎవరో కదులుతున్న అలికిడి అయింది. తన తండ్రే నిద్రలేచి ఉండాలి. వసారాలో దీపం వెలుగుతోందా?
కళ్ళు తెరిచి అటు చూసింది. దీపం వెలిగి లేదు. ఆ అలికిడి ఆగిపోయింది. తండ్రి గురక వినిపించటం లేదు. పూర్తిగా నిశ్శబ్దం ఏర్పడింది. తన తండ్రి ఎందుకు గురక పెట్టడం లేదు అనే ప్రశ్న పదే పదే మనసులోనికి వస్తుంది. ప్రేమ నవ్వుకున్నది. అదేం ప్రశ్న? నిద్రలేచి మెలకువగా ఉన్నాడేమో. తండ్రి గురక పెట్టకపోతే తనకి అంత ఆశ్చర్యం దేనికి? మళ్ళీ ఎవరూ కదులుతున్నట్లు అలికిడి అయింది. ప్రేమ చెవులు రిక్కించుకుని వింటోంది. తన తండ్రి అడుగులు తనకి గుర్తే. బరువుగా గట్టిగా నేలకి తగులుతాయి పాదాలు. తన తల్లి కదిలితే గాజులు మోగుతాయి. ఈ అలికిడి ఎవరూ నడుస్తున్నట్లు లేదు. వినపడి వినపడని మెత్తని అలికిడి. విచిత్రంగా ఉంది. ప్రేమ నవ్వుకుంది. పిల్లై ఉండాలి. పిల్లే అంత మెత్తగా కదులుతుంది. పిల్లి నడుస్తుంటే అడుగుల సవ్వడి వినిపిస్తుందా? ఏమో, పరిగెత్తితే వినిపిస్తుందేమో. పక్కింట్లో పెంచుతున్న పిల్లే అయి ఉంటుంది అనుకున్నది. అయితే మరి తండ్రి గురక ఎందుకు వినిపించటం లేదు? అబ్బబ్బా, ఈ సందేహం చంపేస్తుంది. లేచి వెళ్ళి చూస్తే బార్లా తెరిచి ఉంచిన గది తలుపు వైపు చూస్తోంది ప్రేమ. కళ్ళు చిట్లించింది. కళ్ళు పెద్దవి చేసి చూసింది. అంతా తన భ్రమ? నిజమా? తలుపుకి అడ్డంగా ఎవరో నిల్చున్నట్లు చీకట్లో నలుపులో, చీకటి నలుపులో, ఆ కారు నలుపులో ఒక ఆకారం కనిపించింది. ప్రేమ తల విదిలించింది. కళ్ళు నలుపుకుని మళ్ళీ చూసింది. ఆ ఆకారం అలాగే నిలబడ్డది. కదలటం లేదు. వెనక్కి పోలేదు, ముందుకు రాలేదు. అస్పష్టంగా కనీ కనిపించకుండా కనిపిస్తోంది. అంతా చీకటిగా ఉంది. కళ్ళు ఒక్కసారి మూసి మళ్ళీ తెరిచి చూసింది. ఆ ఆకారం అస్పష్టంగా కనిపిస్తూనే ఉంది ప్రేమకి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.